హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ చిన్నిని. Welcome to my channel Chinni Averneni. సప్త శనివారాలు అయితే వ్రతం అయిపోయిందండి. నాకు ఏడు వారాలు పూర్తయిపోయినాయి. కాకపోతే ఇది వడ్డీ కాసులు వాడు కదండి, ఆయనకి ఎనిమిదో వారం కూడా చేశాను. వడ్డీ కూడా మొక్కు తీర్చేశానండి సప్త శనివారాల్లోది. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. చాలా ప్రశాంతంగా ఉంది. నేను అనుకున్నదైతే నాకు సహాయం చేశాడండి ఆయన. నేను అనుకున్నది ఏదైనా జరిగింది. దీపాల్లో నాకు అయితే స్వామి కనిపించేస్తున్నారండి. నాకు నాకు మూడో వారం ఇలాగే కనిపించింది జ్యోతిలాగాను. మళ్ళీ ఇప్పుడు ఎనిమిదో వారం కూడా జ్యోతిలాగా కనిపించాడండి ఆ వెంకటేశ్వర స్వామి. ఆయన దయ, ఆయన కరుణ ఉంటే అన్నీ జరుగుతాయండి. మనం ఏదనుకున్నా అదే జరుగుతుంది. చక్కగా వినాయకుడు పూజ అయితే చేసాము. మా బాబు అయితే మేము పూజ చేయటం మొదలు పెట్టగానే వచ్చేస్తాడండి. మంత్రాలు చదవ వినిపించడం ఆలస్యం, వచ్చేస్తాడు. అక్షంతలు వేయటానికి, పూలు వేయటానికి, అష్టోత్తరాలు చదువుతుంటే ఒక్కొక్క పువ్వు వేస్తాడండి చక్కగాను. నాకైతే చాలా ముచ్చటగా ఉంటుంది అలా చేస్తే. పిల్లలు కూడా చేస్తే, పిల్లల్ని కూడా మనం ఫస్ట్ నుంచి అలవాటు చేస్తే అన్నీ నేర్చుకుంటారండి ముందు. ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం చదివాను, లక్ష్మీ అష్టోత్తరము, వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం, అన్ని అష్టోత్తరాలు చదివాను, గోవిందనామాలు. ఎప్పట్లాగా నేను స్వామివారిని అయితే చాలా బాగానే అలంకరించాను. ఈసారి అయితే కొంచెం వేరేగా అలంకరించాను అండి. స్వామివారికి గజమాలలాగా చేశాను, తులసి మాలను పెట్టి. గన్నేరు పూలు అయితే మా చెట్టువేనండి, తులసి మాలలు కూడా మా చెట్లు వేనండి. నాకు టెర్రస్ గార్డెన్ ఉంది కదా చిన్నది, దానిలో అన్నీ కోసుకొచ్చి పెడతా ఉంటాను. నందివర్ధనాలు, గ గన్నేరు పూలు అన్నీ బాగా పూస్తాయండి మాకు. అవే పెట్టి చేస్తాను. కొన్ని మాత్రమే బయట చామంతి పూలు, గులాబీలు తీసుకొచ్చుకుంటాను. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. నేను అనుకున్నది అనుకున్నట్టుగా జరిగింది. ఆ వడ్డీ కాసుల వాడికి వడ్డీ కూడా తీర్చేసాము. అయితే ఇక్కడ నైవేద్యంగా అయితే నేను ఈ వారం గారెలు చేశానండి. శనగలు, మామూలుగా ఎప్పుడు చేసే చిల్ చలిమిడి, వడపప్పు, పానకం, ఫ్రూట్స్, నల్ల ద్రాక్షలు దొరికినాయండి మూడు వారాల నుంచి. పచ్చకర్పూరం అయితే స్వామివారికి చాలా ఇష్టం అంటండి. నేను పచ్చకర్పూరంతోనే హారతి అయితే ఇస్తున్నాను. నాకు ఎప్పుడో తెచ్చుకున్నాను నేను లడ్డూలకి అని చెప్పి. ధూపం వేసి నైవేద్యం పెట్టి సమర్పించేసాం, అయిపోయిందండి. అయితే పూజ అయిపోయాక నేను గుడికి కూడా వెళ్ళేసానండి. వెంకటేశ్వర స్వామి దగ్గర గుడే ఉంటే మాకు అక్కడికి కూడా వెళ్ళి వచ్చేసాను. స్వామివారి అయితే అలంకారం చాలా బాగుందండి, చాలా బాగుంది గుడిలోను. అక్కడే నేను తాంబూలం ఇచ్చాను. మాకు ఇక్కడ భోజనాలు పెట్టుకోవడానికి నాకు ఎవరు దొరకరు. అదే మనకు ఊళ్ళలో అయితే జనాలు ఆడవాళ్ళు వస్తారు, కానీ ఇక్కడ సిటీలో ఎవరు వస్తారు ఎవరు తెలియని కూడా తెలియదు. నాకు భోజనం పెడతాక అందుకని పంతులు గారికి స్వయం పాకం ఇచ్చేసి ఊరుకున్నానండి. స్వామివారి అలంకారం చూడండి ఎంత బాగుందోను. పక్కన గోదాదేవి, కన్నయ్య అని కృష్ణుడును గోదాదేవిని పెట్టి బాగా చేస్తారండి. నా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.